హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చూడండి, మల్టీ వాటర్ స్ప్రే గన్ అండి. ఇది నాప్టాల్ దాంట్లో బుక్ చేసినాము. బుక్ చేస్తే ఈరోజే మార్నింగ్ వచ్చిందండి. ఇంకా ఎలాగో నేను ఏది తీసుకున్నా మీకు అందరికీ చూపించడం అలవాటు కదా, అందుకోసం అనేసి ఈ వీడియో షూట్ చేసినాను. ఇదైతే చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఫస్ట్ మేమైతే బుక్ చేసినప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు బాగుంటుందో లేదో, ఒకవేళ బాగలేకుంటే మళ్ళీ రిటర్న్ ఇద్దాం అనుకున్నాం, కానీ చాలా బాగుందండి క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అంతా ప్లాస్టిక్తోనే ఉందండి. ఇంకా చూడండి, ఓపెన్ చేస్తున్నాము. నాకైతే బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇవి ఇప్పుడు నేను స్కూటీ కడుక్కోవాలన్నా, బండి కడగాలన్నా ఇంకా వాటికంతా ఇదైతే బాగుంటుంది అనేసి రోజు ఎలాగో టీవీలో చూపిస్తున్నారు కదా బాగుందని ఆర్డర్ పెట్టినాను. ఇదిగోండి చూడండి, అంతా ప్లాస్టిక్తోనే చేసినారు. ఇదేమో మనం ఎలా యూజ్ చేయాలి, how to use అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారండి. దీంట్లో మనం ఎలా యూజ్, ఈ పేపర్లో అయితే మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదివాను. ఇంకా మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది అంతా దీంట్లో రాసినారండి. ఇంకా బాగుంది, చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది కదా. ఇంకా ఇదైతే నేను మా ఇంట్లో ఉండే పైపుకు సరిపోతుందో లేదని చూశాను, కరెక్ట్గా సరిపోయింది. వాటర్ కూడా బాగా వస్తున్నాయండి దాంట్లో నుంచి. ఇంకా మనం బండి క్లీన్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా. నేను స్కూటీ క్లీన్ చేసుకోవాలన్నా, తర్వాత బండి క్లీన్ చేయాలన్నా చాలా బాగుంది. ఇంకా పైపు పెట్టుకొని మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇదండి. ఇంకా నేను ఏది కొనుక్కున్నా మీకు చూపించడం అలవాటైపోయింది, అందుకోసం అనేసి ఈ వీడియో షూట్ చేసినానండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు నచ్చితే ఇది ఆర్డర్ పెట్టుకోండి. Thank you, bye.